హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Nari Nandu vlogs. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే నా శ్రీమంతం వీడియో. చాలా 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 బాగా జరిగింది. ప్రతి ఒక్కరి లైఫ్లో శ్రీమంతం జరుగుతుంది కదా. నా లైఫ్లో నాకు 5th మంత్లోనే శ్రీమంతం చేశారు మా హస్బెండ్ వాళ్ళు, వాళ్ళ ఇంటి దగ్గరే. నాకు అలా నలుగు పెడుతున్న తను మా అమ్మ. నిజంగా అయితే అన్నీ నాకు నచ్చినట్టుగానే చాలా బాగా జరిగాయి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, ఎప్పటికీ మర్చిపోలేను, అంత మంచి మెమరీ నాకు. నా srimamtham function అయితే is the best అని చెప్పాలి. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ వచ్చిన గెస్ట్ అందరికీ అన్నదానం ఏర్పాటు చేశారు మా హస్బెండ్. చాలా చాలా బాగా జరిగింది. నా లైఫ్లో అయితే ఎప్పటికీ మర్చిపోలేను. ప్లీజ్ నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.